ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, బాధింపబడువారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును. నూట నలభైవ సంకీర్తన పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని సహాయము, దేవుని రక్షణ నిరంతరము ఆయన పైన ఆధారపడు వారి మీద ఎప్పుడూ ఉంటుంది. వారిని ఆయన భద్రపరుస్తూ వారి పక్షముగా పోరాడుతూ వారు గెలిచేలా ఆయన చేస్తాడు అనుటకు ఈ రాత్రి మనకు ఇవ్వబడిన వాక్యము గుర్తు చేస్తుంది, రూఢిపరుస్తుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎవరూ లేని వ్యక్తిగా ఉన్నావేమో, ఎవరు చేరదీయక అన్ని విషయాలలో ఒంటరివైపోయావేమో, ఎవరు కూడా నీ వైపు మాట్లాడటము లేదేమో, నీ వైపు ఏ తప్పు లేకపోయినా నీకు అన్యాయము జరుగుతున్నా, నిన్ను వేధిస్తున్నా ఒక్కరంటే ఒక్కరు నోరు మెదపడము లేదేమో, నీ పైనే అబద్ధపు సాక్ష్యములను పెట్టి కావాలని నిన్ను నిందిస్తున్నారేమో. బాధపడకు, కంగారు పడకు, ఏమాత్రము నువ్వు కృంగిపోకు. ఎందుకు అనంటే నీ పక్షమున దేవుడున్నాడు. ఆయన నీ తరపున వ్యాజ్యమాడుతాడు, నీకు న్యాయము తప్పక తీరుస్తాడు. నీకు యేసయ్య ఉన్నాడు అన్న సంగతి మర్చిపోకు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న సందర్భాన్ని ఈ రాత్రి మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక గ్రామంలో హన్న అనే దైవభక్తురాలు ఉండేది. ఆమెకు ఎవరు సహాయం చేయని పరిస్థితి. భర్త మరణించాడు, ఇంటిని కోల్పోయింది. ఆమె చిన్న కుమారుని సంరక్షించడానికి సమర్థత లేకుండా ఆ గ్రామంలో జీవిస్తుంది. ఆ గ్రామంలోని ఒక ధనవంతుడు ఆమె భూమిని బలవంతముగా తీసుకొని నీకు న్యాయము చేయవాడు ఎవరూ లేరు అని ఎగతాళి చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హన్న కన్నీటితో దేవుని యందు నిలిచి ఇలా ప్రార్థించడం మొదలుపెట్టింది. ప్రభువా, నన్ను బాధించువారు పెద్దవారు, శక్తిమంతులు, కాని తండ్రి నీవు బలహీనుల పక్షమున నిలిచేవాడివని నాకు తెలుసు అని ప్రార్థించింది. అదే సమయంలో దూరములో ఉన్న దేవుని సేవకుడైన ఏలియా ఆ గ్రామానికి వచ్చి ఆ విషయాన్ని గ్రహించాడు. అతను ధనవంతుని పిలిచి, నీవు దరిద్రురాలి హక్కును కొట్టివేయకూడదు, ధర్మశాస్త్రము దాని గురించి హెచ్చరించింది అని గొంతెత్తి మాట్లాడాడు. భయపడిన ఆ ధనవంతుడు హన్నా భూమిని తిరిగి ఇచ్చాడు. గ్రామంలోని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. హన్నా కన్నీళ్లు ఆనందమయమయ్యాయి. ప్రియ సహోదరి సహోదరుడా, హన్నా అనుభవములానే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడును, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చునని. దావీదు కూడా ఆయన అనుభవాల్లో ఇదే సత్యాన్ని చూశాడు. ఎవరు నీ పక్షాన నిలబడలేనప్పుడు దేవుడు నీ న్యాయవాది అవుతాడు. నిన్నెగతాళి చేసిన వారిని, నీ హక్కులను తొక్కిన వారిని దేవుడు మౌనముగా చూడడు. ప్రమాదములో, అన్యాయము మధ్యలో, దరిద్రతలో, నిరాశలో నువ్వొంటరివై ఉన్నా దేవుడు నీకు న్యాయము చేస్తాడనే సత్యము మారదు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ కన్నీళ్లను దేవుడు చూస్తున్నాడు. నీ కోసము పోరాడుతాడు, నీకు న్యాయము చేస్తాడు. నీకు ఎవరు లేని చోట దేవుడు నీకు ఉన్నాడన్న సంగతిని మర్చిపోకు. ఆశతో ముందుకున్నాడు. దేవుడే నీ పక్షమున యుద్ధము చేస్తాడు. ఈ లోకములో మనము జాగ్రత్తగా గమనిస్తే మనుషులు తమ పక్షాన ఎవరైనా ఉంటారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోకపరమైన అధికారులు వారి వైపు ఉండాలని ఆశపడతారు. ఈ లోకపరమైన బంధువులు, స్నేహితులు ఎక్కువగా ఉంటే మనకు కష్టము వచ్చినప్పుడు వారు మనల్ని ఆదుకుంటారు అని తలంచుతారు. కానీ వారు అనుకున్నట్లు చాలా సందర్భాల్లో జరగదు. ఈ ప్రపంచము డబ్బు ఉన్న వారి వైపు మాట్లాడుతుంది, అధికారము ఉన్న వారి వైపు మాట్లాడుతుంది, బలము బలగము కలిగిన వ్యక్తులకే మద్దతునిస్తుంది అనడములో సందేహము లేదు. వారు తప్పు చేసినా కరెక్టే అంటారు. వారు ఎవరూ లేనోళ్ళు, ఏం అడగలేని వారు, డబ్బు లేని వారు ఎంత సరి అయినది చేస్తున్నా అదే తప్పు అనడము ఈ లోకము యొక్క అలవాటు. అది మనము ఈ రాత్రి మన చుట్టూ ఉన్న సమాజంలో జరగడము మనము చూస్తూనే ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడు అంటున్నాడు, బాధింపబడువారి పక్షమున దేవుడు వ్యాజ్యమాడుతాడని, దరిద్రులకు ఆయన న్యాయము తీరుస్తాడు అని, అది నేను ఎరుగుదును అని దావీదుకు ఈ విషయము తెలుసు అని అంటున్నాడు. ఎలా తెలుసు అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, అనేక మార్లు దావీదు ఒంటరైనప్పుడు, ఎవరి ఆదరణ లేనప్పుడు, ప్రాణాభయముతో ఉన్నప్పుడు దావీదును కాపాడింది, దావీదు పక్షమున నిలబడింది మనుషులు కాదు, తనవారు, తన స్నేహితులు, బంధువులు, అధికారులు, రాజులు, సైన్యము కాదు. కాని దేవుడే తన పక్షాన నిలబడి వ్యాజ్యమాడి విడిపించి దావీదుని గెలిపించాడు. తన యొక్క స్వీయ జీవితంలో దేవుడు జరిగించిన కార్యములను బట్టి ఈ మాట దావీదు భక్తుడు అనగలుగుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఎవరైతే ఆయనను నమ్ముకుంటారో వారిని వదిలివేసే దేవుడు కాదు. వారిని విడిచిపెట్టి ఒంటరిని చేసి వెళ్ళిపోయే దేవుడు కూడా కాడు. ఆయనను ఆశ్రయించిన వారి పక్షాన నిలవబడి వారిని గెలిపించే దేవుడు. మనము నమ్ముకున్న దేవుడు. మనము జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే బాధింపబడేది ఎవరు అంటే అన్ని ఉన్న వ్యక్తుల, ఆస్తిపాస్తులుండి ధనము కలిగిన వ్యక్తులు ఎప్పుడు బాధింపబడరు. ఎందుకు అనంటే డబ్బు ఎదుటి వారిని కొంటుంది కాబట్టి వారి వైపు అన్యాయమున్నా సరే న్యాయాన్ని డబ్బుతో కొంటారు గనక వారికి బాధలు ఇబ్బందులు కలగవు. డబ్బున్న వారంతా ఇలాగే ఉంటారు అని నేను అనడం లేదు, కానీ కొంతమంది ఇలానే చేస్తూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడే నా దిక్కు, నాకెవరు లేరు, నా తరపున ఎవరు రారు, మాట్లాడరు అనే పరిస్థితుల్లో ఉన్నవారికి దేవుని పైన భారము వేసి బ్రతికే వారు ఈ లోకంలో చాలామందే ఉన్నారు. అటువంటి వారికందరికీ దేవుడు తప్పక న్యాయము తీరుస్తాడు. యోసేపును చూడండి, దేశము కాని దేశములో నిందలు వేశారు. అతని తరపున ఎవరు మాట్లాడేవారు లేరు. చెరసాలలో కూడా వేశారు. ఎవరు లేరని యోసేపు జీవితాంతము శిక్ష అనుభవించాడా? దేవుడు యోసేపుతో ఉన్నాడు కాబట్టే కదా, అతని వైపు న్యాయము జరగడము వలననే కదా రాజు తర్వాత రాజుగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీవు బహుశా నీ పరిస్థితిని బట్టి బాధపడుతున్నా, దుఃఖిస్తున్నా, నీకెవరు సహాయము లేకపోయినా నువ్వు కృంగిపోవలసిన అవసరము లేదు. దేవుడు నీకు తోడయున్నాడు. దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీ పక్షముగా ఆయనే మాట్లాడుతాడు. నీకు జరగాల్సిన న్యాయము తప్పక జరిగిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు దిగులు పడకు. నీ భారము యేసయ్యపైనే మోపు. ఆయన నిన్ను తప్పక ఆదుకుంటాడు, ఖచ్చితముగా నిన్ను కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మేము ఈ లోకములో బాధింపబడుతున్నాను, ఇబ్బందులు అనుభవిస్తున్నాను, వేదనతో మేమున్నను తండ్రి, మా పక్షముగా ఉన్న దేవుడవని, అయ్యా మీరే మాకు న్యాయము తప్పక తీరుస్తారని, అయ్యా మా దిక్కు నీవుగా, మా అండ నీవుగా ఉండి మమ్మల్ని రక్షిస్తావని, కాపాడుతావని వాక్యము ద్వారా ఈ రాత్రి సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ఆదరించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు మీ వాక్యము విన్నారో, విన్న వాక్యమును వారి హృదయము అనే పలక మీద రాసుకొని మీ వాక్య ప్రకారముగా జీవించి మీ పైన వారి యొక్క భారము మోపి వారు రక్షింపబడుటకు, వారు విడిపింపబడుటకు సహాయం చేయండి. అదేవిధముగా తండ్రి, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, వేదనలో ఉండి కృంగిపోతూ నలిగిపోతున్నటువంటి స్థితిలో ఉన్నారో, అయ్యా అలాంటి ప్రతి బిడ్డకు మీరు తోడయుండి వారి బంధకాల నుండి విడుదల దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. ఏ ప్రాంతంలో మీ పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి అక్కడున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి రక్షణ మారుమనసు పొందుకునే విధముగా కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాలు గడుపుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరిచి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కల్పించమని వేడుకొనుచున్నాం. ముఖ్యంగా మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలోని అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపండి. ఆయురారోగ్యాలు దయచేయండి. సుస్థిరమైన పరిపాలన అందించలాగున మీ కృపను చూపండి. అయ్యా, దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఒకరికి ఒకరు హాని తలపెట్టకుండా మంచి మనసు కలిగి సహోదర భావము కలిగి ఉండేటటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించండి. అయ్యా, వారి అక్కర ఈ అవసరతతో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ అయ్యా సమస్తము నెరిగిన దేవుడు వింటున్నావు. వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.